శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ Ramm Krish Nihan ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. అందరూ ఎలా ఉన్నారు? మరి ఈ జూన్ మాసంలో 2024 సంవత్సరంలో నేను పర్సనల్గా నన్ను కలవాలనుకుంటున్నటువంటి వారికి నేను అపాయింట్మెంట్స్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒకవేళ నన్ను కలవాలనుకున్నటువంటి వారు, ముఖ్యంగా నేను మన తెలుగు, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాలకు ముఖ్యంగా సెంటర్ పాయింట్ అయినటువంటి వరంగల్ జిల్లాను నేను ఎంచుకోవడం జరిగింది. మరి ఎవరైనా కూడా ఇప్పుడు మన హైదరాబాద్ ఆఫీస్ హిమాయత్ నగర్లో కూడా అది క్లోజ్ చేశాము ఈ కోవిడ్ నుండి. సో నేను వరంగల్లో మళ్ళీ ఆఫీస్ అనేది కూడా ఓపెన్ చేశాను. మీరు వీలైతే ఒకసారి మన ఆఫీస్ నెంబర్లకు కాల్ చేసి మీరు ఈ జూన్ మొదటి వారంలో ఎవరైనా అపాయింట్మెంట్స్ తీసుకోవాలి, కలవాలనుకున్నటువంటి వారు డైరెక్ట్గా మీరు ఒకసారి నన్ను పర్సనల్ మన ఆఫీస్ నెంబర్లకు కాల్ చేసి స్లాట్ బుక్ చేసుకోండి. ఈ స్లాట్ బుక్ చేయించుకున్న తర్వాత మీరు డైరెక్ట్గా మీకు ఏ రోజు రావాలనేది కూడా మన ఆఫీస్ వాళ్ళే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు బస్ రూట్లో వచ్చినట్టయితే మీరు ఈ యొక్క హనంకొండలో దిగితే మంచిది. అదేవిధంగా కాజీపేట రైల్వే స్టేషన్లో మీరు దిగినా కానీ, వరంగల్ రైల్వే స్టేషన్లో దిగినా కానీ మన ఆఫీస్ వాళ్ళు మిమ్మల్ని పికప్ చేసుకుంటారు. తీసుకొని మనం ఎక్కడైతే చూస్తున్నామో అక్కడికి వాళ్ళు అందరినీ కూడా తీసుకురావడం జరుగుతుంది అక్కడికి. మళ్ళీ మీకు ట్రావెల్ అంటే రావడం పోవడం అనేది కూడా మీకు తప్పకుండా మేమే దాని గురించి నేనే దగ్గరుండి మరీ చూసుకుంటాను. మీకు ఎలాంటి అసౌకర్యం అయితే ఉండదు. చక్కగా మీరు మీ గోత్రనామాలు ఇవన్నీ మొత్తం, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ పేరు, ఇవన్నీ కూడా మొత్తం కూడా ఎవ్రీథింగ్ నాకు 2 రోజుల ముందే నాకు పంపించవలసి ఉంటుంది. 2-3 డేస్ ముందే. అంటే మీకు ఎప్పుడైతే స్లాట్ బుక్ అవుతుందో ఆ ఒక మినిమం నేను చూసేది మాత్రం కరెక్ట్గా ఒక 2-3 గంటల వ్యవధి అనేది కూడా మీరు నా దగ్గరికి రాకముందే నేను మొత్తం స్టడీ చేస్తాను జాతకాన్ని మొత్తం కూడా, టోటల్ ఎవ్రీథింగ్ మొత్తం కూడా పరిశీలన చేసిన తర్వాత మీరు వచ్చిన తర్వాత టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు టోటల్ ఎవ్రీథింగ్. ఇప్పుడు మీకున్నటువంటి సమస్యలు ఏంటి, ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ నుండి మీరు ఇబ్బంది పడుతున్నారు, మరి వాటి నుంచి బయటపడే మార్గం ఏంటి, ఇవన్నీ తదితర విషయాలన్నీ కూడా మీతో చర్చిస్తాను. టైము చాలా మంచి టైం అనేది కూడా మీకు ఇస్తాను. ఎవరైతే ఫోన్ లైన్లో కలవాలనుకున్నటువంటి వారు కూడా ఫోన్ లైన్లో కూడా మీరు ఆన్లైన్ అపాయింట్మెంట్ కూడా తీసుకోవచ్చు. ఒకవేళ ఆన్లైన్లో కాకుండా డైరెక్ట్గా కలవాలని అనుకున్నటువంటి వారికి మాత్రం ఈ జూన్ మాసంలో నేను ఈ యొక్క అవకాశాన్ని కల్పిస్తున్నాను. మీరు ఖచ్చితంగా మీరు కలవాలనుకున్నటువంటి వారు కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కాల్ చేసి మీరు స్లాట్లు బుక్ చేసుకోండి.
తప్పకుండా మీకు అన్ని విషయాలు కూడా నేను క్లియర్గా చెప్పేస్తాను. మీరు ఏ ఏ విషయాలు మీరు నన్ను అడగాలనుకుంటున్నారో అడగాల్సినటువంటి ఒక లిస్ట్ కూడా ప్రిపేర్ చేసుకొని రండి. సో నేను ఏదైనా కూడా పూర్తి వివరంగా చెప్తాను. ఏదో రాగానే జస్ట్ ఒక 1 మినిట్లో మిమ్మల్ని బయటికి పంపించేది కాదు. నేను చూస్తున్నటువంటి పద్ధతులు కూడా అన్ని పద్ధతులు, namology, graphology, signatureology, chronology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా నేను పరిచయం చేస్తాను. కాబట్టి ఈ జూన్ మాసంలో మీరు ఏదైతే అపాయింట్మెంట్ తీసుకుంటారో, మేము కరెక్ట్గా మీరు వస్తానని అనుకున్నప్పుడు మీరు ఈ ట్రైన్ టికెట్లు అనేది కూడా బుక్ చేసుకోవచ్చు మీరు. ఎందుకంటే మీరు ఆ రోజు వరకు మీరు ఈ వరంగల్కి మీరు ట్రైన్ టికెట్లు బుక్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ టైం కూడా రిటర్న్ జర్నీ కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఆ టైంలోపు నేను దాని యొక్క వీలును బట్టి మిమ్మల్ని రైల్వే స్టేషన్లో కూడా దింపడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవచ్చు అని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.